తెలియజేస్తూ, మరి సరిగ్గా ఇదే నవంబర్ మాసంలో రైతు బంధు పదిహేను వేలు ఇస్తారన్నాడు. వచ్చినాయే? భరోసా, రైతు భరోసా వచ్చినాదే? అరే డిసెంబర్ ఏడు నాడు రెండు డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ తొలి సంతకం అయిందానే? కాలే. తులం బంగారం వచ్చిందా చెల్లెళ్ళు? రాలే. ఇగో గిట్లా మొత్తం అబద్ధాలు. నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? రాలే. ఇవన్నీ కూడా అబద్ధాలతో అందలమెక్కి ఇవాళ తెలంగాణ యావత్ ప్రజానికాన్ని మోసం చేసి ఇవాళ మళ్ళీ డేట్ల మీద డేట్లు మార్చి ఓట్లు పెట్టుకొని ఓట్లు వేయించుకొని మోసం చేసి మళ్ళీ ముందుకు పోతూనే ఉన్నాడు. ఇవాళ ఒకటి మాట్లాడితే ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్ని అబద్ధాలే. కనుక ఆయన ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, వచ్చేది కూడా ఒక్క సంక్షేమం కూడా చచ్చిపోతాడా? బరాబరిగా మా అక్క చెల్లెళ్ళ శాపాలతోటి ఇక ఆయన వచ్చుడు కాదు కానీ చచ్చిపోడు ఖాయం అని చెప్పి మరి అక్క అక్క చెల్లెళ్ళ శాపాలు పెడతారు. కనుక మిత్రులారా, మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు వచ్చిందానే? రుణమాఫీ అయిందానే? రెండు వేల రెండు వేల పెన్షన్ వచ్చిందానే? కళ్యాణ లక్ష్మి ఇచ్చిందంటే ఇస్తుందానే? ఇగో కేసీఆర్ ఏదైనా చెప్తే వంద శాతం బరాబర్ చేస్తాడు. రేవంత్ రెడ్డి చెప్తే ఏది చేయడు. కనుక మళ్ళీ మనం వచ్చే రోజులలో మన కడుపులో పెట్టుకుని రైతన్నను ఇవాళ దేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలో రైతన్న చచ్చిపోతే ఒక్క రూపాయి ఇచ్చే ఏ రాష్ట్రం ఉందా ఉందానే లేదు ప్రపంచంలోనే. కానీ అన్నం పెట్టే మన అన్నదాత చచ్చిపోతే ఐదు లక్షల బీమా ఇచ్చి ఆదుకున్న ఏకైక ముఖ్యమంత్రి ప్రపంచంలో కేసీఆర్ గారు మాత్రమే. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇస్తే ఇవాళ లక్షన్నర కోట్లతోటి ఏదో హైడ్రానో ఏదో మా మూసి, మరి మూసీతోటి ప్రయోజనం ఎంత? మూసీతో ప్రయోజనం ఎంత? కాళేశ్వరంతో లక్షలాది ఎకరాలు, కోటి ఎకరాల మాగాన్ని మార్చి భూమికి బరువు అవుతుందన్నంత పంట పండించినటువంటి ఒక్క భూమి కేసీఆర్ గారు మాత్రమే. కనుక మనం రాజుల రోజుల్లో మీ అందరు కూడా పెద్ద ఎత్తున గతంలో పదేళ్ల పాటు మనం ఎట్లయితే కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిన్నామో, విద్యార్థులు కానీ అన్ని వర్గాలు, నిరుద్యోగులు అన్ని వర్గాలు ఆనందంగా ఉన్నారు. కనుక మళ్ళీ మనం అందరం కూడా మీరందరూ కూడా కేసీఆర్ గారికి అండగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ఐదు నియోజకవర్గ కార్యకర్తలకు, గులాబీ సైనికులకు, రైతాంగానికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
ఇప్పుడు ఒక్క నిమిషం వేములవాడ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహరావు.